గారు, వాణిజ్య విభాగం గాదిరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి గారు, రైతు విభాగం ఏలప్రోలు వెంకయ్య సుబ్బయ్య గారు, సోషల్ మీడియా వాకా సకలేశ్వరరావు గారు, బూత్ కమిటీ శ్రీధర్ల శాంతకుమార్ గారు, గ్రీవెన్స్ గుర్రం శ్రీనివాసరావు గారు, యూత్ వింగ్ బసవ రామకృష్ణ గారు, లీగల్ సెల్ జంగా దేవానందం గారు, అందరూ విధంగా నూజివీడు వైస్ చైర్మన్ కొమ్ము వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ కోటమ్మ గారు, నవుడు నాగమల్లేశ్వరరావు గారు, మీరందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
Catering Sai and Seenu left side లో కుర్చీలు వేయాలి, వచ్చి ఒకసారి రండి అన్న.
బాబు కుర్చీలు వేయాలి, మీరు వస్తున్నారు, ఇంకా కుర్చీలు వేయాలి మీరు.
కుర్చీలు వేయాలి, రావాలి.
ఏమండి రండి సార్, ఆయన కూడా ఇద్దరు గుర్రం శ్రీనివాసరావు రండి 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 సార్, మీ ఇద్దరు పేర్లు చదివాను రండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నూజివీడు ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు గారు, మాజీ ఎమ్మెల్యే నాయన గారికి, అదేవిధంగా ఆయన ఉండగా అభివృద్ధి ఏ విధంగా పరుగులు పెట్టించారో మన నూజివీడు కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ తెలుసు. సౌమ్యులు ఏ విషయాన్నైనా సరే చక్కగా దగ్గరుండి పలకరించి రాండి బాబు అని కూర్చోబెట్టి మాట్లాడే వ్యక్తి. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు, అలాగే మన ఎంపీ క్యాండిడేట్ సునీల్ గారు, అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులు రకరకాల విభాగాల్లో ఉన్న వాళ్ళందరికీ, అలాగే మన పార్టీకి రథం మనందరం మీరందరూ మా వెనకాల ఉంటేనే వీళ్ళు నాయకులు అయ్యాం మేమందరం. కానీ మీరు మీ చేతుల్లో మీరు రథ చక్రాలు, రథం తిరగాలంటే చక్రాలు కావాలి. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు మీరందరూ ఉన్నప్పుడే మన పార్టీకి బలం. ఎవరైనా ఆలోచించండి. ఇవాళ
ఈ క్యూఆర్ కోడ్ వేయండి. ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ ఉందో ఇది స్కాన్ చేయగానే మీ మీ ఫోన్లలో వాళ్ళు ఎలా మోసం చేశారు, ఏం చేశారు, మనం ఏమేం కోల్పోయాం ఈ ఒక్క సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు లేకపోవడం వల్ల, అవన్నీ కూడా మన నాయకులందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, కార్యకర్తలు కొంతమంది నష్టపోయిన విషయం వాస్తవం, కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి గారు. అలానే మన అధికారం కోల్పోయినా కూడా కాలర్ ఎగరేస్తూ మనం ఏమేం చేశాం, మనం ప్రజలకు ఏమేం చేశామో మనం కాలర్ ఎగరేస్తూ చెప్పగలుగుతున్నాం. కానీ ఏ టీడీపీ కార్యకర్త అయినా జనాల్లోకి వెళ్ళి మేము ఇది చేసామని చెప్పగలిగే దమ్ము వాళ్ళకు ఉందా అని అడుగుతున్నాను నేను. మరి ఈ క్యూఆర్ కోడ్ ని మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరి గతంలో మనం గడప గడపే తిరిగాం. గడప గడపకి తిరిగి మనం ఏం చేశాము, మనం ఏం ఇచ్చాము అని చెప్పి న్యాయంగా మనం చెప్పుకుంటూ తిరిగాం. కానీ తెలుగుదేశం వారు ఏం చేశారు తెలుసా? బాండ్లు పెట్టుకుని ఇలా ఆ బాండ్లతో మా ప్రభుత్వం వస్తే మీకు 4 లక్షలు వస్తాయి, 5 లక్షలు వస్తాయి, నిరుద్యోగ భృతి వచ్చేస్తుంది, ప్రతి మహిళకి 1500 వచ్చేస్తుంది, 50 ఏళ్లకే బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకి 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు. కానీ వాడుకు వదిలేశారు. అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలు మరి కేవలం ఓట్ బ్యాంకులకే పనికొస్తారా? మరి ఏది 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు కదా, ఎక్కడ ఉంది పెన్షన్ మరి? అలానే ఈ బాండ్లలో సంతకాలు పెట్టేశారు. మేము మా ప్రభుత్వం రాగానే మొదటి సంవత్సరం నుంచే మీకు లక్షల్లో ఇచ్చేస్తాము, నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాము, అమ్మఒడి ఇచ్చేస్తాము, అది ఇచ్చేస్తాము, ఇది ఇచ్చేస్తాము అని చెప్పి అలా బూటకంగా మోసం చేసి మరి ఈరోజు వాళ్ళు రావడం జరిగింది. మరి అలానే ఓటీపీలు పెట్టుకుంది. ఇలా మేము అధికారంలోకి వస్తే త్రికరణ శుద్ధితో పవన్ కళ్యాణ్ అనే నేను, చంద్రబాబు నాయుడు అనే నేను, మేము ఇది చేసేస్తాము అది చేసేస్తాము అన్నారు. కానీ చేశారా? మరి వాళ్ళు ఏమన్నారు? మరి దొంగలు అనాలా లేదా? మరి మోసం చేయొచ్చు దొంగలే అంటారు కదా. మరి పవన్ కళ్యాణ్ మరి ప్రశ్నించేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నారు. ఏం చేస్తున్నాడు? సినిమాలు చేసుకుంటున్నాడు. సినిమా ఓజీలు అంట, హరిహర వీరమల్లు అంట సినిమాలు చేసుకుంటున్నాడు తప్ప ప్రజల్లోకి వచ్చి మరి గతంలో సుగాలి ప్రీతి కేసుని రాగానే మనం చేస్తామన్నాడు. ఈ రోజు ఆ ఊసెత్తుతున్నాడా? మహిళల మీద దాడులు చేస్తే ఊరుకోరు అన్నాడు. మరి మరి ఎందుకు మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. మరి కేవలం మోసం చేయడం తప్ప ఈ ప్రభుత్వం దేనికి పనికిరాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇలా ఓటీపీలు పంపించి మహిళలు, ముఖ్యంగా మహిళల్ని మనకు పడే ఓట్ బ్యాంక్ ని వాళ్ళు ఎలా దోచుకున్నారో మీకు చెప్పడం జరుగుతుంది. అలా ఓటీపీలు పెట్టేసి మీకు ప్రభుత్వం రాగానే మీకు సంవత్సరానికి ఇంత వస్తుంది, సంవత్సరానికి అంత వస్తుంది అని చెప్పి చాలా మోసం చేయడం జరిగింది.
మోలీ అంతా మోలీ, మోలీ అంతా మోలీ.
ఇలా ఇంటింటికి ఆ లోకల్ లీడర్లు, సర్పంచులు కానివ్వండి, అక్కడ లోకల్ సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు వేరే వాళ్ళు కానివ్వండి, సంతకాలు పెట్టేసి ఇచ్చేశారు. నీకు ఇది ఇచ్చేస్తాం అది ఇచ్చేస్తాం అని చెప్పి మోసం చేయడం జరిగింది. వాళ్ళు ఒక బాండ్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము అన్నారు. అంటే చెప్పినవన్నీ వెంటనే ఇస్తామని, కానీ ఏ మాత్రం కూడా ఏమీ ఇవ్వలేదు. అలానే మనం ఏమేమి కోల్పోయాం? జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోవడం వల్ల మనం ఏమేమి కోల్పోయాం? జగనన్న వసతి దీవెన, మరి పిల్లలకి మరి వసతి కోసం ఇచ్చిన పథకాన్ని ఎత్తేశారు. విద్యా దీవెన ఎత్తేశారు. విదేశీ విద్యా దీవెన ఎత్తేశారు. రైతు భరోసా వచ్చిందా ఎవరికైనా? రైతు భరోసా ఎత్తేశారు. సున్నా వడ్డీ పంట రుణాలు ఎవరికైనా వస్తున్నాయా? లేవు, ఎత్తేశారు. అలానే ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ ఎత్తేశారు. ఇన్పుట్ సబ్సిడీ లేదు. మత్స్యకార భరోసా లేదు. పెన్షన్ కానుక ఇస్తున్నారు కానీ కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు. ఎలా తీసేద్దామా, వస్తున్న వారికి కూడా ఎలా పెన్షన్ తీసేద్దామా అని చెప్పి చేస్తున్నారు తప్ప ఇంకేమీ లేదు. వైఎస్ఆర్ చేయూత, ఆసరా, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ కాపు నేస్తం, మరి కాపు మహిళలందరికీ కూడా అర్హత ఉన్న వారందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ వచ్చాడు, వారి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసి కాపుల ఓట్లన్నీ వేయించుకుని మరి వాళ్ళని మోసం చేశాడని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలానే ఎంఎస్ఎంఈ చైర్మన్ గా చేశారు వంకా రవీంద్ర గారు. ఆ టైంలో ఎన్నో ప్రోత్సాహాలు కూడా ఇచ్చారు, అవి లేవు. ఈ రోజు వైఎస్ఆర్ లా వేస్తాం లేదు. వాహన మిత్ర ఎవరికైనా ఇస్తున్నారా? వాహన మిత్ర లేదు. మరి ఈ డబ్బంతా మరి 1,51,000 కోట్లు అప్పు చేశారు ఈ సంవత్సరంలో. ఎవరికైనా ప్రజల్లోకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు మన వ్యాపారాలు బాగుపడి, మన చుట్టుపక్కల ఉన్న స్పెండ్, మన కొనుగోలు శక్తి పెరిగింది, మన ఊరు బాగుపడింది. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం డబ్బంతా తీసుకెళ్లి ఆ బూటక అమరావతిలో పెట్టేసి అందులో కమిషన్ నొక్కుతున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడేవేమీ చేయట్లేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలానే స్కూళ్ళు నాడు నేడు పేరుతో ఎంత బాగు చేశారో మీ అందరికీ తెలుసు. మీ ఊర్లలో స్కూళ్ళు కూడా ఎంతో మంది స్కూల్స్ బాగు చేశారు. జగనన్న గోరుముద్ద, జగనన్న సంపూర్ణ పోషణ పేరుతో అలానే ఇళ్ల స్థలాలు, ఇల్లులు కట్టేయడం కానీ, ఇంటికి లోన్లు కానివ్వండి, ఇలా ఎన్నో చేయడం జరిగింది. అలానే మన ఎండియు బండి పెట్టి ఇంటింటికి మరి మన పీడిఎస్ రైస్ సరఫరా చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తుడిపేయాలి అని చెప్పి వాళ్ళని కూడా అది కూడా ఆపేసి మరి 20,000 మంది పొట్టలు కొట్టిన ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం. అలానే ఏవైతే వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి మనని ప్రతి ఇంటికి మంచి చేశారో వాళ్ళ కడుపులు కొట్టి వాళ్ళని 10,000 ఇస్తారని చెప్పి మోసం చేసి, కానీ ఈ ప్రభుత్వం అంతా మోసమే. కాబట్టి మన కార్యకర్తలకి, నాయకులకి ఒకటే చెప్తున్నాను ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు లేకపోవడం వల్ల మనం ఏం కోల్పోయామో అదంతా కూడా మనం ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మనము వారికి ఇవన్నీ తెలియపరచాలని చెప్పి నెక్స్ట్ మండల స్థాయిలో, తర్వాత గ్రామ స్థాయిలో కూడా రావడం జరుగుతుంది. నేను కూడా అన్నింటికి రాబోయే కొన్ని కొన్నింటికి వచ్చి మీ అందరితో మమేకమై కలిసి మనందరం కలిసి పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాక ఈసారి మాత్రం ఎవరెవరు దొంగ కేసులు పెడుతున్నారో, ఎవరెవరు ఇబ్బందులు పెడుతున్నారో అవన్నీ కూడా ఒక బుక్లో నోట్ చేసి పెట్టుకోండి. వచ్చాక రేపు మన ప్రభుత్వం వచ్చాక మన తడాకా ఏంటో చూపిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై జగన్! జై జగన్!
మన జడ్పీటీసీ గారు 2 నిమిషాలు మాట్లాడతారు, టైం లేదు.
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సునీల్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా ఏలూరు అబ్జర్వర్గా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మన వంగ రవీంద్ర గారు, నూజివీడుని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు శ్రీ మేకా వెంకట ప్రతాప నాయుడు గారికి, అదేవిధంగా మన చాట్రాయి మండలం మొత్తం శాసించే మన రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులకి, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ సభ్యులకి, మరి వివిధ పదవుల్లో ఉన్నటువంటి కార్యకర్తలకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈ యొక్క కార్యక్రమం ఎందుకు పెట్టారంటే దయచేసి మీరందరూ కూడా గమనించండి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా వైఎస్ఆర్సిపి పార్టీకి చాలా అవసరమైనటువంటి వ్యక్తులు. మనం గతంలో 2019 ఎలక్షన్ తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా ఏం జరిగింది ఏంటన్నది మనం ఒకసారి చూసుకుంటే కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ప్రాంతం చూడడం, ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో పెట్టి ఏదైతే పెట్టారో ప్రతి ఒక్కరు కూడా అందజేయాలన్న ఆలోచనతో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో భాగంగా ఒక్క సంవత్సరం లోపులోనే 90% అనుకున్నటువంటి పథకాలు గడప వద్దకే పరిపాలించి, గడప వద్దకే పంపించి మనందరిని కూడా ఆదుకున్న పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఇప్పుడు 2024 ఎలక్షన్ తర్వాత మనం మోసపోయి, మనం చాలా ఇబ్బందులు పడి మమ్మల్ని మనం మోసపూర్చినటువంటి చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలతో, బూటకం హామీలతో ప్రతి ఒక్క విషయంలో కూడా ఆడవారినేంటి మగవారినేంటి, నేను ప్రతి ఒక్కసారి చంద్రబాబు నాయుడు చెప్పే విషయం ప్రతి ఒక్కసారి ఒకటే, నేను మారిపోయాను, నేను మారాను, గతంలో నేను తప్పు చేశాను, గతంలో నేను దొంగనే, నేను దొంగనే కాబట్టి నేను మారిపోయాను, ఇప్పుడు మీ అందరూ కూడా మంచి చేస్తానని చెప్పి అమలు చేయలేనటువంటి హామీలు కూడా విపరీతంగా సూపర్ 6 అని చెప్పి జనాల్లోకి తప్పుడు వ్రాతలు, తప్పుడు సలహాలు, తప్పుడు ఓటీపీలు చెప్పి మరి జనాల్ని మోసం చేసిన తర్వాత మరి 2024 ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత ఈ రోజు ఏం చెప్తున్నాడండి? ఈ రోజు ఏం చెప్తున్నాడంటే సూపర్ 6 చూస్తే భయం వేస్తుందంట, నా దగ్గర డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, నాకు ఎవరు అప్పు పుట్టట్లేదు, నా పరిస్థితి ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేను ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది, సూపర్ 6 చూస్తే భయం వేస్తుంది. భయం వేసిన చంద్రబాబు నాయుడు గారు ముందు ఎందుకు ఒప్పుకున్నాడు?
భయం వేసిన చంద్రబాబు నాయుడు గారు ముందు సూపర్ 6 హామీలు ఎందుకు ఇస్తానన్నాడు? మోసం చేసే చంద్రబాబు నాయుడు. శ్రీ మేకా వెంకట ప్రతాప నాయుడు గారు గడప గడపకి గడప గడపకి ఒక గ్రామంలో మొత్తం కూడా ఏ ఇల్లు కూడా టీడీపీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, లేక నాయకుడు అవ్వచ్చు, ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మీ అందరూ కూడా మీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇదిగో మీ పథకాలు పండి అని చెప్పి పాంప్లెట్ ఇచ్చి, నోటీస్ ఇచ్చి, ఆన్లైన్ లో చేయించి చెప్పిన ప్రభుత్వంలో మనం పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ జెండా కింద పనిచేస్తున్నాం. దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వాన్ని, టీడీపీ వ్యక్తుల్ని వచ్చి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి తిరిగి ఇదిగో మా టీడీపీ ప్రభుత్వం ఇది చేస్తామని చెప్పి దమ్ముంటే కనుక చెప్పండి. దమ్ము లేక ఖచ్చితంగా సీఎం అయ్యే అవకాశం 99% ఉంది. అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మరలా అత్యధికమైన ఓట్లతో గెలిపించుకొని మన తడాకేంటో మంచి చేయడానికి మనం ముందుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ అవకాశం ఇచ్చిన వేదికలో ఉన్న ప్రతి ఒక్క పెద్దలకందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి శ్రీ మేకా వెంకట ప్రతాప నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మేకా వెంకట ప్రతాప నాయకత్వం, వర్ధిల్లాలి వినాయకులు చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్. Thank you.